హాయ్ అండి, Madhavi Latha Kitchen Vlogsలో టుడే స్పెషల్ ఉప్మా కూరగాయలతో. క్యారెట్, టమోటా, ఉల్లిపాయ, బంగాళదుంప, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు. అల్లం మెయిన్ ఉప్మాకి. వేరుశనగపప్పులు, పోపు దినుసులు, ఎండుమిర్చి. ఒక బాండీలో నూనె పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు పోపు పెట్టుకోవాలి. దానిలో వేరుశనగపప్పులు కూడా వేయించుకోవాలి. గుమ్మ గుమ్మలాడే ఉప్మా. అల్లం మెయిన్, అల్లం పచ్చిమిర్చి ఉప్మా అంటే అల్లం మెయిన్ కావాలి. ఆనియన్స్, ఉల్లిపాయలు. మామిడికాయ పచ్చడితో నంచుకొని తింటే ఉప్మా ఎంత బాగుంటుందో. లేకపోతే సాంబార్లోకి కూడా బాగుంటుంది, లేకపోతే పల్లీల చట్నీలోకి కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఎగుతున్నాయి చూడండి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉప్మా కూడా కరివేపాకు మెయిన్. అందరూ వెనక ఫస్ట్ ఉప్మా చేసుకునేవాళ్ళు. చాలామందికి ఇష్టము, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ మా క్యాంటీన్లో అందరూ ఉప్మా అంటే ఎంత ఇష్టపడతారో. వెజిటబుల్స్ అన్నీ ఆలు, క్యారెట్, టమోటా వేసి వేస్తున్నాం. ముక్క మెత్తబడిన దాకా వేయించుకోవాలి, అప్పుడు తొందరగా రెడీ అవుతుంది. సాల్టు, రాక్ సాల్ట్ హెల్త్కి మంచిది రాక్ సాల్ట్. నీళ్ళు పోసుకోవాలి. సుమారు ఒక గ్లాస్ అనుకోండి, మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు అయినా పోసుకోవచ్చు. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది ఉప్మా. ఆరిన కొందుకు టైట్ అయిపోతుంది కదా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. రవ్వ కొంచెం తక్కువ వేసుకున్నా. అది చూడండి ఉడుకుతుంది, బుడకలు వస్తున్నాయి చూడండి. రవ్వ పోసుకోవాలి. రవ్వ బాస్తా తిప్పుతూ ఉండాలి, అప్పుడు శుద్ధ అవ్వకుండా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. సన్నగా పోసుకోవాలి రవ్వ. బాగా మరిగిన తర్వాత, వాటర్ మరిగిన తర్వాత ఎంత లూజుగుంటే అంత బాగుంటుంది. చూడండి ఊరికనే టైట్ అయిపోతుంది, ఆరిన కొందికి టైట్ అవుతుంది. గుమ్మ గుమ్మలాడే ఉప్మా ఎంత బాగుందో చూడండి వెజిటేబుల్స్తో. కొంతమంది ప్లెయిన్గా కూడా చేసుకుంటారు, కానీ హెల్త్కి మంచిది కదా కూరగాయలతో చేసుకుంటే. ఇంట్లో ఉన్నాయని వేసుకున్నాము, లేకపోతే కూడా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు కదా. రెడీ అయిన ఉప్మా. కారం చల్లుకుంటే బాగుంటుంది. పల్లీల చట్నీ, కొంచెం షుగరు. ఎంత చక్కగా ఉందో చూడండి ఉప్మా, పొడి పొడిలాడుతా, హాట్ హాట్గా వేడి వేడిగా. వర్షాకాలం వస్తుంటే తింటుంటే ఎంత బాగుంటుందో, వర్షంలో ఉప్మా వేడి వేడిగా ఉంటుంది.